సమయం వచ్చింది.
నక్షత్రాలు గ్రహాలు కూడా అదే చెప్తున్నాయి. అమ్మ వస్తుంది.
ఓ నాయనో, ఏంద్రా ఇదంతా వీడియో.
तैः सह सेवनाय निर्यात्युपान्तसरसी कमलोदरेभ्यः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। योषागणेन वरदनिविमथ्यमाने घोषालयेषु दधिमन्थनतीव्रघोषाः रोषात्कलिं वदधते ककुभश्च कुम्भाः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्।
నన్ను మంచిది.
ఇదిగా
అశోక్ అన్న, గా బియ్యం బత్త రాసినావు కదా,
అక్కడ ఎదురుగా దుకాణంలో ఉన్నది.
ఏ నడు ఇత్తు పనడు దా.
అన్నదానానికా?
ఆ, అన్నదానందే.
ఇరవై ఐదు కిలోలు బియ్యం రాసినాము, తీసుకోపో.
ఆ, ఆ, నడు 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 ఇత్తు పనడు.
వస్తున్నా వస్తున్నా వస్తాను.
ఆ, దా. ఇదేనా?
ఇదే.
సరే బయట నడబెట్టిగా.
జై భవాని.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। चोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.
ఈ షార్ట్ ఉండే మంచిగా పడతలేవు. మంచిగా ఉంటుందా?
మంచిగానే ఉంటుంది, ఏం కాదు.
పోతుందవ్వ పక్కకెట్టు, ఇంకెవరైనా అత్తే అంటారు.
ఇగో పులిహోర కోసం అన్నా ఖాళీ చేస్తున్నా. అన్నం అయిందా? వెళ్ళి కానీ కానీ తిరుపతి అన్న చేతి అయిపో. ఏయ్ వన్ టూ త్రీ ఈయన చేయబట్టి అయింది అంత తెలుసా?
నువ్వు పైసలు సంపాయి.
ఏయ్ ఏ కొద్ది కొద్ది పోయి.
కొంచెం పోయి మెల్ల కొంచెం నేను చెప్పేది ఏం కాదు, ఏం కాదు. అరే ఏం కాదు, నువ్వు ఆగు.
ఇగో మా అన్న పులిహోర పులిహోర కలపడానికి రెడీ అవుతాడు. ఇక కానీ తగ్గేదే లేదు ఇక. రమేష్ అన్న, ఓ రమేష్ అన్న, నువ్వు ఆ సైడ్ కో, అటు పో, నువ్వు కొంచెం ముందుకో. ఇద్దరు అంత ఒక్క జాగాలు ఉంటే నడవదు కదా, నడవదు.
ఇరవై కిలో ముప్పై ఐదు కిలో అని మరి
నలభై కిలోలు.
ఏ మెల్లగా మెల్లగా గట్లా అది యాట్ పో. నీతో అవుతుంది కానీ నీతో అవుతుంది. ఇంకోసారి సేమ్ సేమ్ టు సేమ్ ఏమి సేమ్ టు సేమే. మళ్ళా ఇటు చూసి ఇటు చూసి కిందికి వంగు.
ఆటలాడకు, ఇది వేరే. ఇలా
ఆ.
అవునా నటువే.
ఏయ్ గట్టిగా పోపోయినావు.
ప్రాబ్లం.
నమస్తే. ఓ అందరూ అందరూ అందరికి అందుతుంది, అందరికి అందుతుంది అన్నదానము. ఆగం కాకుల్లి, ఒక పది నిమిషాలు అటు ఇటు కావాలి అంతే, ఏం కాదు. ఒక పది నిమిషాలు ఓపిక పడితే అందరికి అందుతుంది. ఇగో మొగుల లైన్ కరెక్ట్ ఉంది. ప్లీజ్ ప్లీజ్ మీ ఆడోళ్ళు కొద్దిగా లైన్ క్రాస్ అయిపోతామా, బాగుంటది. లొల్లి కాదు ఏం కాదు, ప్లీజ్. వెనక ముందు బాగా అవుతుంది, ప్లీజ్. ఏసుడే యూట్యూబ్ ఉందిరా. ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం జరుగులే, కొద్దిగా జరుగులే. ఏయ్
నిండు బోనములెత్తి గంట దీపములు పెట్టి ఏడుగురు అక్క ఎల్లెళ్ళు కూడి ఏ విధంగా బయలుదేరుతున్నారంటే, ఏడుగురు అక్కలు కూడినారా తల్లి ఏమని మాటలాడినరా, ఏడుగురు అక్కలు కూడినారా తల్లి ఏమని మాటలాడినరా, ఏడుగురు అక్కలు ఏమని మాటలాడినరా, ఏడుగురు అక్కలు కూడినరా ఏమని మాటలాడినరా, ఏడుగురు అక్కలు కూడినారా తల్లి ఏమని మాటలాడినరా, ఏమని మాటలాడినరా, మరి ఎట్లని పలుకులు పలికినారా.
వీనికి వెయ్యే, ఈ మనోనికి వెయ్యి. ఏ మెల్లగా.
అటువంటి మావురాల ఎల్లమ్మ తల్లి చిన్న చిన్న పాముల బట్టి చిన్న నేలుంగురాలు పెట్టి, పెద్ద పెద్ద పాములు బట్టి పెద్ద నేలుంగురాలు పెట్టి, నాగు పాముల బట్టి నడి కట్లు కట్టి చేరి పోట్ల బట్టి జడ కొప్పులేసి ఎల్లు ఎల్లవే ఎల్లమ్మను ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మను ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లి ఎల్లవే ఎల్లమ్మ, ఎల్లి ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే మాయమ్మ, గావు పిల్లలే ఎల్లమ్మ నీ గడవు కుండవే మాయమ్మ.
నవరాత్రులు కలిగిన చీరలండి. ఈ దొరకాలంటే అదృష్టం కావాలండి. సంవత్సరానికి ఒక్కసారి దొరుకుతాయండి అమ్మవారి చీరలండి.
అబ్బబ్బ కదరో నా దాయి దమ్ముల్లారా, అబ్బబ్బబ్బబ్బబ్బ చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ గదరా నా దాయి దమ్ముల్లారా, ఆనందమాయ గదరా.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లి చూడవే మాయమ్మ, గావు పిల్లలే ఎల్లమ్మ నీ గడవు కుండవే మాయమ్మ.
ఏమైందిరా?
ఏ అటువంటి ఏడు పాయల దుర్గమ్మ తల్లి కండ్లకు కాటిక పెట్టి, పండ్లకు బాసన పెట్టి, నెత్తి మీద ముళ్ళలెట్టి, సంక లోపల పిల్లలెత్తి, ఇరిసేటి ఇరిపెన బట్టి, దూసే దువ్వెన బట్టి, ఒక చేత కనసూలం బట్టి, ఒక చేత పరికత్తి బట్టి, రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ, కాలు గదిలియవే దుర్గమ్మ నీ గజ్జ గదిలియవే మాయమ్మ.
ఏ తిన్నావా? అంతేనా?
అబ్బబ్బ
ఏ ఏ గట్టిగా
నా దాయి దమ్ముల్లారా,
వేసేయ్.
అబ్బబ్బబ్బబ్బబ్బ చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ గదరా నా దాయి దమ్ముల్లారా, ఆనందమాయ గదరా.
రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ. అరే అటువంటి ముత్యాల పోషమ్మ తల్లి బారి బొమ్మల సందు బంగారు బొట్టు పెట్టి, కురుసాటి బొమ్మల కుంకుమ రేఖలు పెట్టి, ఎడమ కాలు లేపుతుంటే ఏదుమ బండారి రాలంగా, కుడి కాలు లేపుతుంటే కుంకుమ బండారి రాలంగా, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ. జై భవానీ, జై భవానీ. ఆడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకో పోషమ్మ ఆడుకోవే నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే.